వేపంజేరి పంచాయతీ సర్పంచ్ సర్పంచ్ కుమారుడు సురేందర్ రెడ్డి మంత్రివర్యులు సహా సహాయకారాలతో పంచాయతీ నందు సుమారు ఒక కోటికి పైగా దేవాలయాల నిర్మాణానికి కోటి రూపాయలకు పైగా తీసుకురావడం జరిగింది. మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి వేపంజేరి పంచాయతీ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేశారు. వేపంజేరి పంచాయతీ నందు సీసీ రోడ్లు కూడా కొద్దిగా మాత్రం మిగిలి ఉన్నాయి. ఇంకా పంచాయతీ నిధులు వస్తే ఇంకా పంచాయతీలో ఉన్నటువంటి గ్రామాలు అన్నిటినీ కూడా ఆదర్శవంత గ్రామాలుగా తీర్చిదిద్దానని తెలియజేసిన గుడా సురేందర్ రెడ్డి మాజీ మండల అధ్యక్షులు అనంతరం జగన్మోహన్ రెడ్డి గురించి, పార్టీ సిద్ధాంతాల గురించి ప్రసంగించారు.
సుమారు ఒక వంద హౌస్ పట్టాలు వంద ఇచ్చాము. ఇంకా కూడా ఆన్లైన్లో పెట్ట పెడదలుచుకున్నాము, జాగా కూడా చూసున్నాము, పెడతాం కూడా. అదిగా అదే కాకుండా ఇంకా గుళ్ళు అయితే మా పంచాయతీనే సుమారు గుళ్ళకి ఒక కోటి రూపాయల పైన శాంక్షన్ చేయించినాడు. ఇంక మా పంచాయతీలో ఒక చిన్న చిన్న రోడ్లు కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి, అవి కూడా చేస్తామని మాకు హామీ ఇచ్చున్నాడు, చేసిస్తాడు కూడా, మాకు నమ్మకం ఉంది. ఇంకా అది మా శాయశక్తిలో మేము జగనన్న కృషి చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. అదే కాకుండా ఈ రైతులకు ఈసారి కానీ ఏదైనా రైతు రుణమాఫీ కానీ పెడితే ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచేదానికి కూడా అవకాశం ఉంటుంది. సుమారు అదే మన ఇండ్లు పట్టాలైతే ఇప్పటికే నేను దాదాపు మెయిన్ అంతా మెయిన్ రోడ్ అడవుల్లో గుట్టల్లో కాకుండా మెయిన్ రోడ్లోనే ఒక వంద వంద సైట్లు దాకా ఇచ్చినాను. ఇంకా కూడా ఒక యాభై ఇవ్వాల ఇవ్వాలి, అది కూడా తొందరలో చేసిస్తాను. మాకు ఇంకా ఇంకా ఈ నీళ్ళు సౌకర్యం అయితే ఇప్పటికైతే బాగుంది. ఇంక ఎండాకాలం స్టార్ట్ అయితే మాకు ఏదో నిధులు వస్తే దాన్ని కూడా పూర్తి చేస్తానని కూడా నేను హామీ ఇస్తాను.